సాలెవాడి భార్య చేసిన మాయంతా కల్లారా చూసిన దేవశర్మ తనలో, అబ్బా, ఆడవాళ్ళు ఎంత మోసగాళ్ళు, వాళ్ళు తెలివితేటల ముందు శుక్రుడు, బృహస్పతి కూడా పనికిరారు అని అనుకున్నాడు. ఈ లోపల సాలెవాడి భార్య స్నేహితురాలు తెగిపోయిన ముక్కును చేత్తో పట్టుకుని ఏం చెయ్యాలా, తెగిపోయిన ముక్కుని ఎలా దాచాలా అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళింది. ఇంతలో తెల్లారింది. ఆమె భర్తది మంగళ పని. రాత్రంతా రాజభవనంలోనే ఉండిపోయిన దాని భర్త వచ్చి, నా పనిముట్ల సంచి ఇలా తీసుకుని రావే అన్నాడు. అసలే తెలివైనది, ముక్కు తెగిపోవడంతో తెలివి ఇంకా పెరిగిన మంగళది ఒక మంగళకత్తి మాత్రమే బయటికి విసిరింది. పనిముట్ల సంచి ఇవ్వమంటే ఒక కత్తి మాత్రమే విసిరిందని భార్య మీద కోప్పడి మంగలి ఆ కత్తిని ఆమె వైపు విసిరాడు. వెంటనే ఆమె చేతులు పైకెత్తి, కాపాడండి, కాపాడండి, దుర్మార్గుడు నా మొగుడు నా ముక్కు కోసేశాడు అని కేకలు పెట్టింది. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఆ కేకలు విని కాపలాదారులు పరిగెత్తుకుంటూ వచ్చి మంగలిని బాగా కొట్టి వాడిని, వాడి భార్యను, తెగిన ముక్కును తీసుకుపోయి న్యాయాధికారుల ముందు పెట్టారు. ఈ దుర్మార్గుడు ఈ మంచి స్త్రీని కారణం లేకుండా బాధపెట్టాడు. వీడికి ఏ శిక్ష వేస్తారో వెయ్యండి అన్నారు. న్యాయాధికారులు మంగలిని, ఇలాంటి దారుణం ఎందుకు చేశావు? నీ భార్య ఏం చేసింది అని అడిగారు. మంగలి అసలే తెలివి తక్కువవాడు. ఏం జరిగిందో వాడికి అర్థం కాక ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. న్యాయాధికారులు శిక్షల పుస్తకాలను తిరగేసి మంగలికి మరణశిక్ష వేశారు. మంగలిని ఉరితీసే చోటుకి తీసుకుపోయారు. దేవశర్మ ఈ విషయం వినడమే కాకుండా ఉరితీసే చోటుకి పోతున్న మంగలిని చూశాడు. ఆయన న్యాయాధికారుల దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి, అయ్యా, ఈ అమాయకుడైన మంగలిని అనవసరంగా చంపబోతున్నారు. నిజం నేను చెప్తాను వినండి. పనికిరాని విషయాల్లో తలదూర్చి నక్క, నేను, మంగలిది ఇబ్బందులు తెచ్చుకున్నాం అన్నాడు. అదెలా జరిగింది అని న్యాయాధికారులు దేవశర్మను అడిగారు. దేవశర్మ వారికి కొట్టుకున్న మగ గొర్రెల కథ, తన బంగారం దొంగిలించిన ఆషాఢభూతి కథ, బాగా తాగిన సాలెవాడి కథ వివరంగా చెప్పాడు. న్యాయాధికారులు దేవశర్మ చెప్పిన కథను ఆశ్చర్యంగానూ సంతోషంగానూ విని వెంటనే మంగలిని విడుదల చేశారు. కానీ వారు మంగలి భార్యను వదిలిపెట్టలేదు. ఆమె ముక్కు పోగొట్టుకుని కొంత శిక్ష అనుభవించింది కాబట్టి ఆమె చెవులను కూడా కోయించి ఆమె చేసిన చెడ్డ పనికి శిక్ష పూర్తి చేశారు. నక్క పొందిన శిక్ష, మంగలి పొందిన శిక్ష చూసిన తర్వాత దేవశర్మకు తన బంగారం పోయిందన్న బాధ పోయింది.
ఆయన తన మఠానికి తిరిగి వచ్చి శివుడి ముందు సాష్టాంగ నమస్కారం చేసి, మహాదేవా, నీ దయ వల్ల మా ముగ్గురిలోనూ తక్కువ ఇబ్బంది పొందిన వాడిని నేనే. రక్తం తాగాలనే కోరికతో నక్క తన ప్రాణాలనే పోగొట్టుకుంది. మంగలిది తన ముక్కు చెవులు పోగొట్టుకుంది. నీ దయ వల్ల బంగారం మీద ఆశతో బంగారాన్ని మాత్రమే పోగొట్టుకున్నాను. ఇక దాన్ని కోరను అన్నాడు. దమనకం చెప్పిన దేవశర్మ కథ విని కరటకం, సరే మనమిప్పుడు ఏం చెయ్యాలి అని అడిగింది. దానికి దమనకం, తప్పుదారిలో పడిపోయిన మన రాజును సరైన దారికి మళ్లించాలి. మన రాజు పింగళికానికి ఇప్పుడు సలహా ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు. కేవలం ఎద్దు స్నేహాన్ని, సలహాను నమ్ముకొని మన రాజు గడ్డి తినే జంతువులా ప్రవర్తిస్తున్నాడు. ఆయన్ను అటునుంచి మళ్లించాలి అంది. మనలాంటి బలహీనులకు అది ఎలా సాధ్యం అని కరటకం అడిగింది. శరీర బలం చాలనప్పుడు తెలివితేటలు పనిచేస్తాయి. భయంకరమైన పామును చంపడానికి ఆడకాకి బంగారు హారాన్ని ఉపయోగించలేదా అంది దమనకం. ఆ కథేమిటి అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. ఒక ప్రాంతంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. దానిమీద ఒక కాకుల జంట నివసించేది. ఆ కాకులు పెట్టిన పిల్లలను ఒక పాము తినిపోసాగింది. చాలా కాలంగా అదే చెట్టు మీద ఉంటున్న ఆ కాకులకు పిల్లలు దక్కడం లేదన్న బాధ ఉన్నప్పటికీ చెట్టును వదిలి వెళ్లాలని అనిపించలేదు. పాము ఎప్పుడూ చెట్టెక్కి వచ్చి రెక్కలు రాని కాకి పిల్లలను మింగేస్తూ ఉండటంతో ఒక్క పిల్ల కూడా బతకలేదు. చివరికి ఆడకాకి మగకాకి కాళ్లపై పడి, ప్రాణనాథ, చెడ్డపాము మన పిల్లలందరినీ తిన్నది. మనకు పుట్టబోయే పిల్లల పరిస్థితి కూడా ఇంతే అవుతుంది. అందుచేత మనం ఇంకెక్కడికైనా పోయి దూరంగా మరో చెట్టు మీద నివాసం ఏర్పరచుకుందాం. కన్న పిల్లలు చనిపోతే కలిగే దుఃఖం తట్టుకోలేకపోతున్నాను. మనం వేరే చోటికి వెళ్దామంది. దానికి మగకాకి, ప్రియా, మనం ఎంతో కాలంగా ఈ చెట్టును నమ్ముకొని ఉన్నాం. నాకు దీన్ని వదిలిపెట్టడం ఇష్టం లేదు. కొంచెం గడ్డి, కొంచెం నీరు మాత్రమే కోరుకునే లేడి ఎక్కడైనా బతకగలదు. కానీ అది ఎన్ని కష్టాలకైనా ఓర్చి తన పుట్టిన స్థలమైన అడవిలోనే ఉంటుంది. లేడి కూడా చేయని పని తెలివితేటలు గల కాకులు చేయటమా? ఏదో ఒక ఉపాయంతో నేనీ చెడ్డపామును చంపేస్తాను అంది. అది విషపు పాము. దాన్ని ఎలా చంపుతావు అని ఆడకాకి అడిగింది. నేను స్వయంగా ఆ పని చేయలేకపోతే ఏం? ధర్మశాస్త్రము, రాజనీతి తెలిసిన గొప్ప పండితులైన స్నేహితులు నాకు ఉన్నారు. నేను వారితో ఆలోచించి వారి సలహా పొంది త్వరలోనే ఈ పామును చంపేస్తాను అంది మగకాకి. అది కోపంతో ఎగిరిపోయి మరో చెట్టును చేరి అక్కడ నివసించే తన మంచి స్నేహితుడైన నక్కను పిలిచి తనకు వచ్చిన కష్టం చెప్పుకొని, మిత్రమా, మా పిల్లలన్నింటినీ తిన్న చెడ్డపామును చంపడానికి మంచి ఉపాయం ఉంటే చెప్పు అంది. దానికి నక్క, ఒక ఉపాయం ఆలోచించాను. ఇక నీ కష్టాలు తీరిపోతాయి. చెడ్డ పనులు చేసేవారు నది ఒడ్డున ఉన్న చెట్టులాగా తమకు తామే నాశనమవుతారు. ఒకప్పుడు కొంగ చేపలన్నిటినీ తిని కూడా తృప్తి చెందక చివరికి పీత చేతిలో చావలేదా అంది. ఏమిటా కథ అని మగకాకి అడిగింది. ఆ కథను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.